అండి, ఇప్పుడు మనం విజయవాడలో ఉన్నాం. విజయవాడలోని assistant police commissioner office, west zone Vijayawada assistant police commissioner office, Vijayawada విజయవాడలోని west zone assistant commissioner office దగ్గర ఉన్న ఇది విజయవాడ వన్ టౌన్ లో ఉంటుందన్నమాట. అయితే cm ముఖ్యమంత్రి jaganmohanreddy పైన ఒక రాయి వేశారు, గులకరాయి వేశారనే ఒక కేసులో అమాయకులైన నిందితులను, అమాయకులైన అనుమానితులను విజయవాడ పోలీసులు గత నాలుగు రోజుల క్రితం అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ కేసులో రకరకాల ట్విస్టులు ఇస్తున్నారు విజయవాడ పోలీసులు. అయితే నిన్నటి వరకు అసలు పో అదుపులోకి తీసుకున్న వారిని ఎవరిని అరెస్టు చూపించని పోలీసులు ఆ ఈ రోజు తాజాగా అంటే ఆ వేముల దుర్గారావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు కానీ భార్యలు కానీ వాళ్ళందరూ కలిసి ఆ సెర్చ్ పిటిషన్ వేశారు. వాళ్ళతో పాటు సతీష్ కుమార్ మిగతా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ సెర్చ్ పిటిషన్ కోర్టులో వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ కోర్టు విజయవాడ కోర్టు ఏంటంటే సెర్చ్ పిటిషన్ అనేది ఆర్డర్ ఇచ్చింది సెర్చ్ చేయడానికి. విజయవాడలోని సింగ్ అజిత్ సింగ్ పోలీస్ కానీ పోలీస్ స్టేషన్ కానివ్వండి, ఇంకా assistant police commissioner commissioner office కానివ్వండి, అలాగే విజయవాడ పోలీస్ కమిషనర్ ఆఫీస్ కానివ్వండి, ఈ ఆఫీసుల్లో ఆ ఈ అనుమానితులు ఎవరైనా ఉన్నారేమో ఒకసారి వాళ్ళని చెక్ చేయమని చెప్పేసి ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఏ వన్ నిందితుడిగా చెప్తున్న వేముల సతీష్ కుమార్ను పోలీసులు ఇతడు మొదటి నిందితుడు అంటూ మరి విజయవాడ కోర్టులో వాళ్ళు హాజరుపరిచారు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఇచ్చారు పోలీసులు, మిగతా వాళ్ళు మా అదుపులో లేరు, వాళ్ళందరినీ మేము ఎప్పుడో వదిలేసామంటూ పోలీసులు కోర్టు వారికి చెప్పడం జరిగింది. కానీ కానీ ఎవరిని కూడా ఆ విడుదల చేసిన వాళ్ళు ఎవరు కూడా మరి ఇంటి దగ్గర లేరు. అయితే మైనర్లని వదులుతారు, కానీ ఆ వేముల దుర్గారావు ఆచూకీ కోసం మరి ఆ విజయవాడ కోర్టు ఇచ్చిన ఆదేశాలను తీసుకొని అటు అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అలాగే ఇక్కడ వెస్ట్ జోన్ ఏసీపీ ఆఫీస్కి రావడం జరిగింది. ఎక్కడా కూడా మరి పోలీసులు అదుపులో ఉన్న అనుమానితులు దొరకకపోవడం అనేది మనం సీతయ్య సినిమాలో చూడొచ్చు. ఒక నిందితుడిని ఒక స్టేషన్ నుంచి మరో స్టేషన్కి, ఒక స్టేషన్ నుంచి మరో స్టేషన్కి తరలిస్తూ మరి వాళ్ళు ఆ సెర్చ్ వారెంట్ తీసుకొచ్చినప్పటికీ నిందితుడిని మరి లాయర్లకి అడ్వకేట్లకు దొరకకుండా అందులో పోలీసులు చేస్తారు. సేమ్ అదే విధంగా ఇక్కడ చూస్తే మనకి విజయవాడ పోలీసులు కూడా వేముల దుర్గారావు అనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడమే కాకుండా అతన్ని రకరకాల పోలీస్ స్టేషన్లకు తిప్పుతూ మరి వారి బంధువులకు కానీ ఎవరికి అతను దొరకకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకున్నారని తెలుస్తుంది. మరింత లోతుగా దీన్ని అధ్యయనం చేస్తే మాత్రం ఇప్పుడు సతీష్ కుమార్ అనే వ్యక్తి మొదట ఇవాళ ఆ కోర్టు ముందు హాజరుపరిచారు. ఆ వ్యక్తికి వేముల ఈ దుర్గారావు అనే వ్యక్తికి ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ వేముల దుర్గారావు అనే వ్యక్తిని మాత్రం విడుదల చేయకుండా ఏ టూ ముద్దాయిగా ఇతన్ని కోర్టులో చూపించాలనే కాన్సెప్ట్ లో పోలీసులు ఉన్నారని తెలుస్తుంది. ఎందుకంటే వేముల దుర్గారావును గనక ఏ టూగా నిందితుడిగా చూపిస్తే వేముల దుర్గారావు ద్వారాగా ఇతను ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు బొండా ఉమామహేశ్వరరావు ఉన్నాడో ఆ బొండా ఉమామహేశ్వరరావు అనుసుడిగా ఇతనికి ముద్ర వేసి ఈ ఈ వేముల దుర్గారావు వెనకాల, అలాగే వేముల సతీష్ కుమార్ వెనకాల కూడా బోండా ఉమామహేశ్వర అనే ఒక వ్యక్తి ఆయన ఉన్నాడు కాబట్టి అతను అరెస్ట్ చేయాలనే కాన్సెప్ట్లో, అంటే బోండా ఉమామహేశ్వర అనే వ్యక్తిని అరెస్ట్ చేసే వరకు ఎటువంటి నిందితుల్ని బయటకు వదలొద్దంటూ వీరికి పైనుంచి అంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి విజయవాడ పోలీసులకు ఆదేశాలు అందినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బోండా ఉమామహేశ్వరరావుని ఈ కేసులో అరెస్ట్ చేసే వరకు విజయవాడ పోలీసులు మరి నిద్రపోయేటట్టుగా కనిపించడం లేదు. దానికోసం ఎంతమంది అమాయకులైనా బలివ్వడానికి మేము సిద్ధమే అంటున్నారు విజయవాడ పోలీసులు. మరి ఈ కేసుని చివరికి వాళ్ళు ఏం చేస్తారేంటనే చూడాల్సి ఉంది. ఇప్పుడు అయితే ప్రస్తుతం వేముల దుర్గారావు మరియు ఇంకా మిగతా మైనర్ల కోసం ఆ విజయవాడలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ ఈ ఏదైతే కోర్టు ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ ఇచ్చిన పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం జరుగుతుంది.